ఎలా ఉన్నావు సుహాస్?
బాగున్నాను దర్శి. ఎందుకు అలా అడిగావు?
ఓపెనింగ్ ఎలా చేయాలో అర్థం కాదు. నేను ఇంకా ఇట్లా పెద్దగా ఏమన్నా ఇట్లా ఓపెనింగ్ లైక్ ఇట్లా ఇంట్రడ్యూసింగ్ సుహాస్ లాగా ఏమన్నా ఓపెనింగ్ అట్లా చేద్దాం అనుకున్నా, బట్ సరే పాయింట్కి వస్తా నేను. జనక అయితే గనక, సో నువ్వు ఇప్పుడు జనకుడు అయ్యావు, నీకు ఎలా ఉంది జనకుడు అయిన తర్వాత?
చాలా కొత్తగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంతకుముందు నేను వైఫే కాబట్టి ఉండేది కాదు. బుడ్డోడు పుట్టిన తర్వాత కొత్తగానే ఉంది, కొంచెం భయంగా ఉంది.
టైం లైన్ ఎట్లా ఉండింది అంటే నువ్వు ఈ స్క్రిప్ట్ విన్న తర్వాత బాబు పుట్టాడు బేసిక్లీ, అంతేనా?
షూట్ చేస్తున్నప్పుడు.
షూట్ చేస్తున్నప్పుడు బాబు పుట్టాడు.
అవును,
అండ్ ఎట్లుండేది, టూ మైండ్ సెట్స్ ఉండే నీకు ఏమన్నా మధ్యలో? అంటే నీకు ఒక ఆ స్క్రిప్ట్ విని అంటే అందులో అంటే you're playing that character of అసలు పిల్లలు వద్దు పిల్లలు ఇదే అని, బట్ నీ కాంట్రీలో నీ లైఫ్ నువ్వు ఇంటికి రాగానే నీకు ఇంట్లో రాగానే బాబు, సో how did you అంటే నీ స్టేట్ ఆఫ్ మైండ్ ఎట్లా ఉండేది బేసిక్లీ ఆ టైంకి?
ప్యారలల్గా జరిగినాయి యాక్చువల్గా. ఇక్కడ షూట్లో చేంజ్ చేస్తాను, ఇంటికి వెళ్ళిన తర్వాత అది చేసేవాడిని. సో ప్యారలల్గా అంటే సినిమాకి నాకు పర్సనల్ లైఫ్కి బాగా కనెక్ట్ అయిపోయింది.
ఓకే ఓకే,
అది చాలా డిఫరెంట్. ఏంటి షూటింగ్లో అలాగే ఉంది, రియల్ లైఫ్లో కూడా ఇలాగే ఉంది. అందుకని నాకు ఎక్కువ బాగా స్పెషల్ అనిపించింది ఈ ఫిలిం.
చాలా బాగుంది. నాకు ట్రైలర్ పర్సనల్గా నేను ట్రైలర్ చూసాను ఇవాళ మధ్యాహ్నం, అండ్ నాకు బాగా నచ్చింది.
Thank you.
నాకు ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మా ఒక మిడిల్ క్లాస్ సెటప్ చూస్తే నాకు సమ్వేర్ you all feel అంటే తెలియకుండానే మనం కనెక్ట్ అవుతూ ఉంటాం. అండ్ నాకు the most connecting part is the family and definitely the actors in the trailer. నేను చూసిన మురళీ శర్మ గారు కానివ్వండి, లేకపోతే రాజేంద్ర ప్రసాద్ గారు, లేకపోతే గోపరాజ్ గారు కానివ్వండి, all of this is this ensemble of cast is very nice. But ఏంటి what is your most challenging part in the whole thing?
Challenging part ఏం లేదు, అంటే ఫుల్ ఎంజాయ్ చేసేసాను.
అవునా?
ఫుల్ అందరూ పెద్ద యాక్టర్స్ ఉన్నారు, నవ్వుకుంటానే ఉన్నాను సినిమా అంతా. సో పెద్ద ఛాలెంజ్ ఏం లేదు, కానీ చాలా హ్యాపీ అనిపించింది. అబ్బా ఓకే, అందరూ మంచి యాక్టర్స్ ఉన్నారు, మంచి స్టోరీ, బాగా నవ్వుకుంటున్నాం, అందరం నవ్విస్తాం అన్న ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంది.
ఇంకా నాకు చాలా క్వశ్చన్లు ఉన్నాయి మైండ్లో, బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ నేను క్వశ్చన్ కంటే కూడా ముందు నాకు ఒక జలసీ పాయింట్ ఉందన్నమాట. జలసీ పాయింట్ ఏంటంటే నువ్వు విజయ్ సేతుపతితో ఇంటర్వ్యూ చేసినావు.
<laughs>
నాకు అది నిజంగా అంటే as much as I want be జెలస్గా కాదు కానీ, but most importantly I felt నా ఫేవరెట్ యాక్టర్స్ ఇద్దరు ఒకే దగ్గర కూర్చొని మాట్లాడుతుంటే that pleasure was something else.
అయ్యో thank you.
అది డెఫినెట్లీ బాగా అనిపించింది. What is that one important reason ఈ కథ చెప్పుకోవడానికి, that one important reason అబ్బా ఇది చేయాలరా పక్క అని నీకు ఏ పాయింట్ ఉండగానే అనిపించింది అట్లా?
ఇందులో ఒక దాని మీద కేసేస్తాం, అది చాలా ఇంపార్టెంట్ అని అదే చాలా ఎగ్జైట్మెంట్ ఇచ్చింది.
ఓకే,
అండ్ ఇంకొకటి డైరెక్టర్ రాసిన రైటింగ్, అంటే నవ్వుతానే ఉన్నాను, చాలా గట్టిగా నవ్వుకున్నాను అనమాట. ఇక్కడే విన్నాం, కింద వింటా హర్షిత్ అన్న ఫోన్ చేసి కథని డార్లింగ్ అని వింటా నవ్వుతానే ఉన్నాను.
కింద.
అబ్బా భలే గట్టిగా నవ్విచ్చాడే, చేసేయాలి అర్జెంటుగా చేసేయాలనిపించింది. మంచి అంటే ఆ కేసు వేయటం అండ్ ఆ హ్యూమర్, ఫ్యామిలీ ఎమోషన్స్, వైఫ్తో కానీ ఫాదర్తో కానీ ఫ్రెండ్తో కానీ వెన్నెల కిషోర్ అన్నతో కానీ బాగా ఎంజాయ్ చేశాను.
అండ్ ఇంకా అంటే ఇంకే what are the other reasons for you to be like very excited, like అరే ఇట్లా?
మొత్తం సినిమా అంతా నవ్వుకున్నాను కాబట్టి సో మొత్తం సినిమా అంతా ఎగ్జైట్మెంట్ ఇచ్చింది. అందుకే ఆ డేరింగ్ స్టెప్ కూడా వేసి ఆ పని చేశాను.
ఓకే, అచ్చా, ఓ yeah, by the way మీరందరికీ తెలియని కొత్త విషయం ఏంటంటే దీంతో సార్ డిస్ట్రిబ్యూటర్ కూడా మారారు. అదేదో వాళ్ళ ఇంటి దగ్గర చుట్టుపక్కల కాదు, డైరెక్ట్ అమెరికాలోనే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో సుహాస్ ఇప్పుడు బ్యానర్ ఏమైనా పెట్టావా?
Fan made films.
Fan made films. అందరు ఇక్కడ క్లాప్స్ కొట్టండి, ఇక్కడ క్లోజ్అప్ వేయండి బేసికలీ. సో డిస్ట్రిబ్యూటర్గా మారావు అంటే why did you want to like distribute the film?
Cinema చూసిన తర్వాత అనిపించింది, అంటే మనకు అనిపించింది మనం తీసుకుందాం, మనకి మైండ్లో చాలా ఉంటాయి. బట్ దిల్ రాజు సార్ని అడగాలంటే ఏం అడగాలి, నాకున్న మొహమాటానికి ఏమీ అడగలేము.
అవును.
అది కరెక్ట్గా వాటర్ కావాలని కూడా అడగలేము. ఎలా పరిస్థితి ఏంటి, ఎలా అడిగితే ఏమనుకుంటారు, ఏంటి ఇది ఎట్లా అనుకుంటారేమో అని భయపడుతూనే అడిగాను. సరే ఒకసారి ట్రై చేద్దాం కదా అని అడిగిన వెంటనే అవునా ఓకే చేస్తావా నన్ను అయితే తీసుకొని ఇమీడియట్గా okay thank you sir, thank you sir అని చెప్పేసి
oh క్యా బాత్ హై. చాలా చాలా ఈజీగా అయిపోయినట్టుంది నువ్వు చెప్పింది.
ఈజీగా అయిపోయింది. అదే అందరూ అడుగుతున్నారు అంతే, ఎలా డీల్ చేసావు అని అడిగారు. జస్ట్ ఒకసారి సార్ ఇట్లా అనిపిస్తుంది నాకు తీసుకున్నాను ఇస్తారా అని అడిగితే ఇమీడియట్గా ఓకే అన్నారు. So super happy, waiting ఆ జర్నీ ఎలా ఉంటుందని చూస్తున్నాను.
okay, బట్ నాకు అదే the journey అన్నావు కాబట్టి నాకు ఇంకా బాగా గుర్తు. అంటే నేను నాకు ఇంకా రిమెంబర్ లైక్ బిఫోర్ అంటే నా డబ్ స్మాష్ రోజుల్లో నువ్వు అది బాహుబలి ఇది అది చేసావు చూడు, కాలకే అది నిండా కోస్త్ర తెల్మి.
అవును. అవునవును. ఆ!
అక్కడి నుంచి the అంటే నాకు the most defining moment ఏంటంటే తర్వాత నువ్వు ఆర్టిస్ట్ అని అదొక షార్ట్ ఫిల్మ్ కళాకారుడు అది తర్వాత.
కళాకారుడు. అవును.
And another most defining moment నాకు గుర్తుండేది ఏంటంటే కలర్ ఫోటో ఆబ్వియస్లీ.
హ్మ్.
అండ్ మళ్ళీ కలర్ ఫోటో నుంచి మళ్ళీ జనక అయితే గనక దాదాపు ఒక 10 years నేనైతే చాలా క్లియర్ చేంజెస్ చూసిన.
అయితే గనక
అంటే యాజ్ అన్ యాక్టర్గా the rise of Suhas. But నీకు what are the essential changes that నీకేమనిపించినాయి నీకు వ్యక్తిగతంగా?
నాకేం అంటే చేంజెస్ ఏమో తెలీదు గానీ ఇప్పుడు అంత అయ్యో!
రెమ్యునరేషన్ అని చెప్పకు, తర్వాత చెప్పు.
కాదు కాదు. కాదు కాదు. నాకు అడిగావు కాబట్టి నాకు ఆ జర్నీ గుర్తుకొచ్చి కొన్ని చెప్దాం అనుకుంటున్నా. మేమిద్దరం ఆయన పెళ్లి చూపులు షూటింగ్‌లో ఉన్నప్పుడు ఒక బబుల్ గమ్ యాడేనా మనం తేజ్ అన్న దానికి ఒక ఆడిషన్‌కి వచ్చాము.
రైట్.
ఇద్దరం కలిపి ఒక ఆడిషన్‌కి ఇచ్చాము క్యారెక్టర్‌కి. అప్పుడు మనిషి అది సెలెక్ట్ అయ్యాడు ఆ క్యారెక్టర్కి. అయితే ఒక సినిమా చేస్తున్నాను పెళ్లి చూపులు అని, నాకు దాని మీద చాలా నమ్మకం ఉంది. సో మళ్ళీ ఇప్పుడు దీనికి డేట్లు ఇచ్చి అది సినిమా చేస్తున్నాను కదా అని చెప్పి అన్నాను. ఓ ఓకే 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 అనుకున్నా. అప్పుడు సైనమా షార్ట్ ఫిల్మ్ ఆయన ఫేమస్ అయిపోయాడు తరుణ్ భాస్కర్ అన్న.
తరుణ్ భాస్కర్, అవును.
అండ్ తర్వాత వచ్చిన తర్వాత ఇంకా అసలు అందరికీ ఇన్స్పిరేషన్గా అయిపోయాను.
నువ్వు ఆడిషన్ చేసావు కదా పెళ్లి చూపులు కూడా?
ఆ పెళ్లి చూపులు కూడా చేశాను.
రైట్, గుర్తుంది నాకు. I remember telling.
but మనం ఆ యాడ్ చేస్తున్నప్పుడు నువ్వు అన్నావు అంటే పెళ్లి చూపులు చేస్తున్నాను నాకు నమ్మకం ఉంది అని. బట్ అది ఎక్కడ దాకా వెళ్ళిందంటే ఇంకా అది అసలు
Yeah, మనందరికీ అదొక, అంటే ప్రతి ఒక్క యాక్టర్కి ఒక డిఫైనింగ్ మూమెంట్ ఉంటుంది. నాకు అది I think నీకంటే నీకు definitely Colour Photo, of course అది that is something, అంటే ట్రూలీ అంటే ఒక ఫిలిం మోస్ట్ ఇంపార్టెంట్లీ దాంట్లో నాకేంటంటే the idea that you spoke about colour కానీ, లేకపోతే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి దాంట్లో మాట్లాడుకోవడానికి. But yes, yeah, we go back long days, long long back, auditions ఇచ్చుకుంటా, <laughs> యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటా, but that is something which is more important.
అవును
So film గురించి నాకు ఇంకా అంటే నువ్వు ఎంత చెప్పొచ్చు నాకు తెలీదు, బట్ నాకు ఇదే డిఆర్పిలో ఫస్ట్ నేను బలగంతో బయటకు వచ్చా.
అవును అవును
ఇప్పుడు సెకండ్ నువ్వు వస్తున్నావు. హర్షిత్ అన్న నాకు తెలిసి ఆ టైంలో he was that ఒక క్రియేటివ్ ఫోర్స్, మాకు ఇన్విజిబుల్ క్రియేటివ్ ఫోర్స్. అలాగే హన్సిత గారు కూడా. అండ్ అఫ్ కోర్స్ పైనుంచి అన్నిటికీ ఇట్లా రాజు గారు లేకపోతే శిరీష్ గారు ఇట్లా మధ్య మధ్యలో ఏమా ఏం చేస్తున్నావు అంటారు.
దిల్ రాజు
నీకెట్లా ఉండింది వాళ్ళతోటి? అంటే వాళ్ళు ఎంత, అఫ్కోర్స్ నాకు డైరెక్టర్ గురించి చెప్పారు, అవన్నీ చెప్పారు, కానీ నీకెట్లా ఉండింది హర్షిత్ అన్నతోటి వీళ్ళతోటి?
నాకు అంటే హర్షిత్ అన్న ఆబ్వియస్గా చాలా ఫ్రెండ్లీ ప్రొడ్యూసర్. ఏదైనా సరే అంటే మనకి సినిమా రిలీజ్కి ముందు ఏ టెన్షన్ లేకుండా డార్లింగ్ మనం బ్లాక్ బస్టర్ కొడుతున్నాం అని చెప్పి ఒక ప్రొడ్యూసరు అంత ఫ్రెండ్లీగా మాట్లాడుతూ, డార్లింగ్ ఇంకేం చేద్దాం, అదేం చేద్దాం, ఇదేం చేద్దాం అని మాట్లాడుతూ ఆయనే కథ వినిపించారు. అండ్ ఇప్పుడు కూడా రిలీజ్ దగ్గర పడుతున్న హ్యాపీగా నవ్వుకుంటా మనం కొడుతున్నాం డార్లింగ్ అంతే అని. అండ్ ఇంకోటి నాకు హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే మన స్ట్రగ్లింగ్ డేస్ గుర్తుకొచ్చి అప్పుడు ఆడిషన్ అప్పుడు కలిపి వెళ్ళి అదే ప్రొడక్షన్లో నువ్వు అది చేసి బలగం చేసి ఇప్పుడు నేను ఆ ఎక్స్పెక్టేషన్స్ టచ్ చేయగలనా లేదని భయం వేస్తుంది ఇప్పుడు ఇద్దరం ఇప్పుడు ఇక్కడ.
యా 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 లేదా అంటే కథ కథకి డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి మనం దానికి అంటే కంపారిజన్ అసలు ఎట్లాగా చేసుకోలేము. కాబట్టి నేను అనేది ఏంటంటే నాకు the most important thing ఏంటంటే ఇప్పుడు ఎస్విసిసిలో అఫ్కోర్స్ ఇప్పుడు ఒక గేమ్ చేంజర్ నడుస్తూ ఉంటుంది, అదే టైంలో ఒక బలగం కూడా నడుస్తూ ఉంటుంది.
అవును.
నాకు ఎందుకంటే నాకు బాగా గుర్తు, నేను గేమ్ చేంజర్ షూటింగ్కి వెళ్ళి బలగంకి వచ్చేవాడిని అనమాట. సో నేను సడన్గా అక్కడికి వెళ్తే అక్కడంతా ఇదేదో వేరే ప్రపంచంలో ఉందని, సడన్గా అక్కడి నుంచి మళ్ళీ కారెక్కి మళ్ళీ సిరిసిల్ల వెళ్తే అది అక్కడ ఇంకొక వేరేలా ఉంటుంది. బట్ I think అది the bandwidth in a production house, అది నాకు చాలా చాలా బాగా అనిపించేది.
Yeah, I think that is a speciality of the team. అది నాకు అది స్పెషల్లీ నాకు కూడా అనిపించేది ఏంటంటే దట్ దిల్ రాజు గారు కానివ్వండి, లేకపోతే శిరీష్ గారు కానివ్వండి, లేకపోతే హర్షిత్ అన్న, వీళ్ళందరూ ఏంటంటే ఒకేసారి మైండ్లో ఒక 2-3 ఆపరేషన్స్ ఎప్పుడు నడుస్తూ ఉంటాయి.
<chuckles>
సో that is something ఎట్లా చేస్తారో వాళ్ళకే తెలియాలి.
ఆ! అవును.
నేనైతే ఇట్లా ఊహించుకొని కూడా వామ్మో నా వల్ల కాదు అనిపిస్తుంది.
అవును. మనం హ్యాండిల్ చేయలేం.
Yeah, going back a little, I wanted to know నువ్వు చిన్నప్పుడు పెరిగినప్పుడు ఎట్లా ఉండింది, అండ్ నువ్వు ఇప్పుడు ఒక అంటే అలాంటి క్యారెక్టర్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ let's నువ్వు చిన్నగా ఉన్నప్పుడు బహుశా ఇప్పుడు ఈ సినిమాలో నీ వయసు అంతా మీ నాన్నగారు ఉండుంటారు. ఈ సినిమా ఈ సీన్స్ కానీ లేకపోతే మళ్ళీ నీకు ఎట్లయినా చిన్నప్పుడు నీకు ఎప్పుడైనా కనెక్షన్స్ వచ్చినాయా?
ఆ! డెఫినెట్‌గా వచ్చినాయి.
లైక్ what ఏ సందర్భాలు బాగా నీకు ఇట్లా రిలేటబుల్ అనిపించాయి?
అంటే ఫాదర్‌తో జరిగిన సీన్స్ అయితే యాజ్ టీజ్‌గా అంటే మన ఫ్యామిలీస్‌లో జరిగేదే. అంటే మనం బయట నాన్నగారు ఇలా అండి అలా ఉండదు కదా! ఏంటి నాన్న ఏంటంటే, ఏంట్రా ఏంటి అని చెప్పి కొడుతున్నట్టే ఉంటది ఆవిడ కూడా లాంగ్వేజ్.
అవును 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 అవును
సో, మా ఫాదర్ నేను ఎట్లా ఉన్నామో కొంచెం ఇద్దరం ర్యాష్‌గానే మాట్లాడుకుంటాం. అంటే కొంచెం స్ట్రాంగ్‌గానే ఏంటి ఏంటి అన్నట్టు మాట్లాడుకుంటాం. బట్ అందులో ప్రేమ ఉంటది.
అవును అవును అది చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో కామన్ అది.
సో, అదే ఇందులో కనపడింది. అవును.
ఈవెన్ నేను మా నాన్నతో అలాగే మాట్లాడతా.
ఆ! అవును.
అవునవును
మన దాంట్లో అంటే అంటే వాళ్ళు ఒకసారి గారంగా చూస్తారు. ఒకసారి కొట్టేస్తారు.
అవును.
ఒకసారి తిట్టేస్తారు. ఇంకా సో, ఆ ఎక్స్‌పీరియన్సెస్ అన్నీ నాకు మళ్ళీ గుర్తుకొచ్చినాయి. ఓకే. చాలా బాగా కనెక్ట్ అయ్యాను. గోపరాజు సార్ కూడా మాకు ఇంకా మంచి ర్యాపో ఉంది. సో, ఇంకా బాగా కనెక్ట్ అయ్యి చేసాము. ఫోను చేసినప్పుడు మా నాన్నకు కూడా చేసి, మనకు జరిగిన సీన్ ఇవాళ ఒకటి జరిగింది షూట్‌లో అని చెప్పి ఏంటి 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 అంటే ఫాదర్ సన్ అంటే మధ్యలో నాన్న, నాన్నగారు అలా కాకుండా <laughs> సో, రియల్‌గా ఏం జరిగిద్ది మన దగ్గర, తిట్టుకోవటం, అరుచుకోవటమే జరిగిద్ది కదా!
ఓ రైట్.
సో, అందులో కూడా లవ్ ఉంటది కదా! అని అది అది కనపడుతుంది.
అవును అవును అవును. But what was the most అంటే నీకు గుర్తుండిపోయే సందర్భం అంటే ఆఫ్టర్ you turn actor, అదే ఇనిషియల్లీ కూడా వాళ్ళ సపోర్ట్ ఉండిందా యాక్టింగ్లో? అంటే నువ్వు వెన్ చాయ్ బిస్కెట్లో ఉన్నప్పుడు బేసికలీ.
ఆ! ఉండేదంటే భయపడేవాళ్ళు. ఏంటి అంతమంది ఉన్న దాంట్లో ఏంటని ఆబ్వియస్‌గా అందరూ భయపడతారు కదా!
అవును.
అలా భయపడేవాళ్ళు కానీ వన్స్ అదే సినిమాలు వస్తాం స్టార్ట్ అయిన తర్వాత ఓకే. ఓకే. అయితే సెటిల్ అయ్యాడులే అని చెప్పి ఇంకా వాళ్ళు రిలాక్స్ అయ్యారు. స్టార్టింగ్ భయపడ్డారు.
What is that one beautiful emotional moment between you and your parents, like after అంటే నువ్వు సక్సెస్ఫుల్ యాక్టర్ అయిన తర్వాత లైక్ ఎప్పుడు they are like?
మన కలర్ ఫోటోకి నేషనల్ అవార్డు వచ్చినప్పుడు అపార్ట్మెంట్ వాళ్ళు అండి, మన విజయవాడలో ఉన్న వేరే ఫ్యామిలీస్ అందరూ కేక్ తీసుకొచ్చి మా ఇంట్లో కట్ చేయించారండి.
ఓ
సో, ఇలా కేక్ కట్ చేయించారండి. మా నాన్న ఇప్పుడు నన్ను తిట్టడమే తప్ప
<laughs>
పొగడటం వెరీ రేర్.
అవును అవును
అంటే పొగిడితే మనం కూడా ఎక్కేస్తాం కాబట్టి వాళ్ళు పొగడరేమో నా ఫీలింగ్ అదే.
యా అవును, కరెక్టే కరెక్టే.
సో ఇలా అయిందిరా, ఇలా కట్ చేయించారు, కంగ్రాచులేషన్స్ అని చెప్పారు. అది చాలా భలే అనిపించింది ఆ మూమెంట్. అంటే అది కూడా మళ్ళీ ఇలా కంగ్రాచులేషన్స్ అలా కాదు, కంగ్రాచులేషన్స్ ఇలా కట్ చేయించారు, సర్లే
ఓకే
వచ్చిందని మళ్ళీ ఓవర్ యాక్షన్ చేయక బాయ్.
వచ్చిందని ఓవర్ యాక్షన్. అది ట్రూలీ అది నాన్న అలాగే ఉంటాడు. నాకు కూడా అంటే I remember కోవిడ్లో ఆబ్వియస్లీ ఇంట్లో ఉన్నాం కదా, బాగా నేను పొట్టొచ్చి సరే ఇక నేను అప్పుడు మెయిల్ సినిమా షూటింగ్లో ఉండే. సో ఆ సినిమాలో ఏంటంటే వీడు కొంచెం తాగుబోతు అది ఇది అని అట్లాంటి క్యారెక్టర్ ఉండింది. సో నేను పెద్ద వర్కౌట్ చేయలే ఇంకా. సరేలే ఎలాగో ఊర్లో తాగుబోతంటే వాడు అందరికి ఫ్లాట్ స్టమక్ ఉండాలి ఏంటి ఇట్లాగే బయటకు ఉంటుందని నేను అలాగే ఇంకా ఎక్కువ తిని ఇంకా క్యారెక్టర్గా అలా చేసేవాడు అనమాట.
అవును.
సో షూటింగ్ ఇంటికి వస్తే ఏం యాక్టర్ ఏంటో వాడు చూడు ఆ పొట్టేసుకొని ఎలా తిరుగుతున్నాడు వాడు, తగ్గి తగ్గి కొంచెం తగ్గి అని. అది భలే. అంటే మనల్ని బయట ఎవరు ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు, ఇంకెవరు బయట ట్రోల్ చేసినా కూడా మనకి ఆ బొక్కలే మా ఇంట్లోకి రాను చూపిస్తా.
అవునవును. ఓ ఈ డైలాగ్ అయితే అందరిలో ఉంటుంది, ఈడి పొట్టేసుకుని ఈడే పెద్ద యాక్టర్ అంట.
సో అది అట్లా ఇంకేమైనా చెప్తారా నీకు యాక్టర్ అయ్యేవాడు ఇట్లా ఇట్లా మెయింటైన్ చేయాలి అట్లా అంటే ఏమైనా చెప్తారా ఇంట్లో మీ ఫాదర్ కానీ మదర్ కానీ?
అంటారు. అదే నువ్వు అంటే జిమ్కి వెళ్ళి ఇలా నువ్వు బాడీ పెంచ అంటే, నాన్న నేను ఇప్పుడు బాడీ పెంచి నా పర్సనాలిటీకి ఏం సెట్ అవుతుందా, తగ్గట్టు దానికి ఉన్న దాంట్లో చేసుకుంటాను తప్ప ఇప్పుడు నేను పెంచినా సరే నా పర్సనాలిటీకి ఏం కనపడిద్ది. సర్లే కనీసం పొద్దున్నే వాకింగ్కి వెళ్ళటం అలాంటివి చెయ్యి అంటారు.
బట్ నువ్వు రెగ్యులర్గా జిమ్కి వెళ్తున్నావు కదా, I think definitely I think అది మనకు తప్పదులే, అది ఆబ్వియస్లీ పార్ట్ ఆఫ్ the job.
వెళ్తున్నప్పుడు
అంటే ఎంత ఇబ్బంది ఉన్నా సరే we have to definitely workout, అది ఉంటుంది. బట్ హూజ్ your side, అమ్మనా నాన్ననా? లైక్ ఈ సినిమాలో నీకంటే నీకు బాగా ఫేవర్గా ఉండేది ఎవరు, మా అమ్మనా నాన్ననా? జనక అయితే గనకాలో.
వైఫ్ ఉంటుంది
ఓహో ఓకే ఓకే.
ఎక్కువ సపోర్ట్గా.
అండ్ బయట రియల్ లైఫ్లో అయితే?
రియల్ లైఫ్లో అయితే పేరెంట్స్ అండ్ వైఫ్ ముగ్గురు సేమ్, ముగ్గురు ఒకేలాగా సపోర్ట్ చేస్తారు.
ఓకే రైట్. సో మనం చిన్నప్పటి నుంచి definitely for example Rajendra Prasad గారు కానివ్వండి, ఆయన మనం చూసుకుంటూ పెరిగాం ఆయన బేసికలీ.
అవును.
నేనైతే ఎప్పుడు అనుకోలే, అంటే బహుశా వీళ్ళతో ఎప్పుడైనా ఇట్లా చూస్తే సరిపోద్దనే రేంజ్ నుంచి నాకు ఈ ట్రైలర్లో బాగా నచ్చింది ఏంటంటే that there is a రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన జడ్జిగా కూర్చున్నారు. అండ్ ఇది నీ ఫస్ట్ సినిమా వారితోటి.
అవును.
అలాగే మురళీ శర్మ గారు కూడా. అఫ్కోర్స్ నేను అప్పుడు చిన్నప్పుడు అతిథి సినిమా చూసి ఎవడ్రా వీడు ఇలా ఉన్నాడు అని తేడాగా, అంటే డ్యూ రెస్పెక్ట్ మురళీ శర్మ గారు, బట్ ఆయన దాంట్లో కైజర్ అనే క్యారెక్టర్ చేసి అసలు ఓ ఇంత సైకో ఏంట్రా అన్నట్టు అది ఉంటుంది అతిథి సినిమాలో.
అవును. ఆ! అవును. అవును.
అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు అంటే is a legend by himself. I feel అంటే ఇప్పుడు అంటే నాకు ట్రైలర్ ఎండ్లో బేసికలీ నాకు తెలిసి ఏంటంటే అది ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అదేదో ఒక పెద్ద కేసు నువ్వు ఫైట్ చేస్తున్నావు అని అనిపించింది.
అవును.
టూ థింగ్స్ ఒకటి అడగాలి ఏంటంటే, ఒకటి ఏంటంటే ఇలాంటి కేసు నువ్వు ఫైట్ చేస్తున్నప్పుడు కథలో ఎస్పెషల్లీ పేరెంట్స్ సపోర్ట్ కానీ వాళ్ళది ఎట్లుంది అనేది ఒకటి. తర్వాత నువ్వు డెఫినెట్లీ బోన్లో నించొని మురళీ శర్మ గారితో అలాగే రాజేంద్ర ప్రసాద్ గారితో ఉన్నప్పుడు ఏం నేర్చుకున్నావు అంటే లైక్ అంటే ఫస్ట్ టైం కాబట్టి like two things I wanted to know.
నాకు ఫస్ట్ టైం అంటే రాజేంద్ర ప్రసాద్ గారు అంటే ఆబ్వియస్గా నాకు ఏప్రిల్ 1 విడుదల ఆల్ టైమ్ ఫేవరెట్.
ఆహా నా పెళ్ళంట లేకపోతే చాలా
అండ్ అంటే ఆయన అన్ని సినిమా మనం జనరల్గా యూట్యూబ్లో కూర్చుంటే రాజేంద్ర ప్రసాద్ గారి మూవీస్ అని సెర్చ్ చేస్తాం ఎప్పుడైనా ఖాళీ కూర్చుంటే.
అయ్యో
సో చాలా క్వశ్చన్లు ఉంటాయి కదా, అడగొచ్చా సీనియర్ యాక్టర్ ఏమైనా అంటారో ఏంటో అని ఒక భయం ఉండేది. వచ్చిన వెంటనే ఆయన వచ్చి <clears throat> మాట్లాడిన వెంటనే ఫస్ట్ మన దగ్గర ఉన్నాయన్నీ కక్కేశాను. సార్ ఆ డైలాగు ఈ డైలాగు ఇది ఆ సినిమాలో ఈ డైలాగు భలే ఉంటుంది సార్, అది సార్ ఇది సార్ ఇది సార్ అని చెప్పి మొత్తం కక్కేశాను. ఆయన కూడా చాలా ప్రేమగా చూసుకునేవారు, లంచ్కి పిలిచేవాళ్ళు, పెట్టేవాళ్ళు.
ఓ యా యా
తర్వాత ఇది ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పేవారు. నేనేమో అప్పుడు ఆ పాత సార్ అప్పుడు ఎలా ఉండేది సార్ ఇట్లా, అది మీ ఇంప్రవైజేషనే కదా సార్, సార్ అది రైటర్ రాయలేదు కదా సార్, అది పక్కా మీదే కదా సార్, అది ఇంప్రవైజ్ చేశారు కదా సార్, ఇలా అడిగేవాడిని.
ఆ డైలాగ్ మీదే కదా పక్కా, రైట్ రైట్, అవును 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 అవును,
అండ్ ఆయన కూడా చాలా బాగా ఓపిక్గా చెప్పేవాళ్ళు ఆన్సర్స్. అండ్ మురళీ శర్మ గారితో నాకు మాట్లాడాను, ఆయనతో కూడా కొంచెం ఎందుకో భయం వేసింది మాట్లాడాలంటే. అండ్ వెన్నెల కిషోర్ అన్నది సినిమాలో
ఆఫ్ కోర్స్ యా డార్లింగ్ ఆయన.
సినిమా చూసిన తర్వాత అయితే అందరూ వెన్నెల కిషోర్ అన్న గురించి చాలా గట్టిగా మాట్లాడుకుంటారు ఈ సినిమాలో.
ఓ I definitely ఆయన ఎక్కడున్నా సరే అది బేసికలీ అది అక్కడ స్పేస్ ఉండదు కానీ ఆయన తీసేసుకుంటాడు ఒక్కోసారి అవసరం అయితే.
ఆయన అసలు అమ్మో అది తీసేసుకుంటారు. అసలు నేను చాలా కంట్రోల్ చేసుకున్నాను, అమ్మో బాబోయ్ వీళ్ళ ముందు పర్ఫామ్ చేయటం ఇంత కష్టమా, నవ్వు కంట్రోల్ చేసుకుని చేయటం అంటే ఇంత కష్టమా అని. సో ప్రభాస్ సీన్ అన్న, వెన్నెల కిషోర్ అన్న, రాజేంద్ర ప్రసాద్ గారిది, వాళ్ళ ముగ్గురిది నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. మంచి అంటే వాళ్ళ ముందు ఎలా ఉండాలో మనకు అర్థం కాదు. ఒక దగ్గర నుంచి బాబాయ్ ఫస్ట్ టైం అంతమంది ఆర్టిస్టులతో చేస్తున్నాము, ఎలా ఉంటుంది ఏమంటారు అని ఒక భయంతోనే చేశాను. బట్ ఎంజాయ్ చేశాను, నన్ను వాళ్ళు ఫ్రీ కంఫర్టబుల్ చేసేసారు.
ఓకే, అండ్ ఎన్ని రోజులు ఉండే జనరల్లీ వాంటెడ్ టు క్యూరియస్, ఎందుకంటే కోర్ట్ ఎపిసోడ్ ఎన్ని రోజులు షూట్ చేశారు?
కోర్ట్ ఎపిసోడ్ ఒక 15 days to 20 days చేశారు. ఇంకా ముందే అయినట్టుంది. మొత్తం టోటల్ సినిమా అయితే 47 డేస్లో అయిపోయింది.
Wow, super.
47 డేస్లో అయిపోయింది. అండ్ ఫుల్ ఎంజాయ్ చేశాను. ఫస్ట్ టైం అంత పెద్ద పెద్ద ఆర్టిస్టులు అండ్ దిల్ రాజు సార్తో, అండ్ కొంచెం బడ్జెట్ పెట్టారు దీనికి. సో అన్ని రకాలుగా ఎగ్జైట్మెంట్ ఉంది.
ఎందుకంటే సందీప్ని చూస్తుంటే నాకు ఇట్లా <clears throat> అంటే ఇట్లా చాలా సీరియస్గా మనిషి చాలా ఏదో ఏదో ఆలోచిస్తున్నట్టు ఇప్పుడు, అంటే అఫ్కోర్స్ డైరెక్టర్లు చాలామంది అలాగే ఉంటాడు, కానీ ఆ ట్రైలర్ చూస్తే మాత్రం that the whole fun was there. But అంటే సందీప్ ఈ పాయింట్ చెప్పినప్పుడు నీకు చేయాలని గట్టిగా అనిపించింది అంటే because that's a very entertaining film అది అని.
అవును. అవును.
అండ్ జనరల్లీ ఒక్కొక్కసారి ఏంటంటే నేను కొన్నిసార్లు ఇప్పుడు డార్లింగ్ సినిమా చేసినప్పుడు నేను ఆ డైరెక్టర్ కాపీ కొట్టేవాడిని అనమాట కొన్నిసార్లు.
<chuckles>
What is that these qualities that సందీప్లో నీకు బాగా నచ్చే క్వాలిటీస్ ఏంటి లైక్?
హ్యూమరే. తను ఎప్పుడు అంటే సీరియస్ విషయం కూడా ఏమన్నా మాట్లాడితే దాన్ని జోక్గా చేసి చెప్పేస్తాడు.
ఆహా, ఓకే,
అండ్ తను అంటే వాళ్ళ మదర్కి ఇప్పుడు ఒంట్లో బాగోలేదు, సినిమా రిలీజ్ దగ్గర పడింది. బట్ కొంచెం అవి కూడా ఫేస్ చేస్తూ ఆయన సినిమా పనుల మీద ఉంటూ అయినా జోకులేస్తాడు. సో ఎప్పుడు అంటే ఏ టాపిక్ అయినా అది జోక్గానే మాట్లాడతాడు. అండ్ నేను కూడా చెప్పినట్టు సేమ్ డైరెక్టర్ని కాపీ కొట్టాను.
ఓకే,
తను ఏం చెప్తే తను మంచి యాక్టర్,
ఆహా,
బాగా యాక్ట్ చేసి చూపించాడు. యాజ్ అది ఫాలో అయితే చాలే, అది అచీవ్ చేస్తే సరిపోద్దేమో, ఆయన్ని ఇమిటేట్ చేస్తే చాలా అనిపించి ఇంకా ఆయన ఇమిటేట్ చేశాను సినిమాలో.
right right, okay okay. DRP అన్న, ఎస్ఎస్సిసి అన్న, ఎస్పెషల్లీ దిల్ రాజు గారు కానివ్వండి, అంటే త్రూ బలగం ఏంటంటే నేను అప్పుడు దాకా దిల్ రాజు గారు ఒక ప్రొడ్యూసర్గానే తెలుసు నాకు. బలగం చేసే టైంలో వారు ఎంత గొప్ప ఫ్యామిలీ పర్సన్ నాకు అర్థమైంది, అంటే వారు ఫ్యామిలీకి ఇచ్చే వాల్యూ ఎట్లాంటిది, తర్వాత the whole family how it is a very close knit and ఇదంతా. అండ్ ఎస్పెషల్లీ బ్యానర్స్ అంటే మనం కుటుంబ కథా చిత్రాలు అంటే ఎక్కువ ఎక్కడి నుంచి వస్తాయంటే మనకి బ్యానర్స్ నుంచి వస్తాయి.
అవును. అవును, ఎక్కడి నుంచి వస్తే అవును.
నాకైతే చూడ్డానికి రీజన్ ఉంది, బట్ నీ ఫ్యాన్స్కి, నువ్వు యుఎస్లో ఉన్న నీ ఆడియన్స్కి వీళ్ళందరి సినిమా చూడాలంటే why should they watch Janaka Aithe Ganaka?
<chuckles> అంటే ఈ సినిమా అయితే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే మనం చదువుకున్నప్పుడు ఉన్న ఖర్చులు వేరు, ఇప్పుడు పిల్లల్ని కనేవాళ్ళు వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వేరు, వాళ్ళ ఖర్చులు వేరు. మనం ఇప్పుడు మనం మొత్తం స్టడీస్కి అయిన ఖర్చు వాళ్ళకి ఎల్కేజీకి అవుతుంది.
అవును అవును.
సో ఆ సిచ్యువేషన్ గురించి ఒక ఫన్ వేలో చెప్పాము. అండ్ ఎందుకు చూడాలి అంటే ఖచ్చితంగా వస్తే ఆ 2 గంటలు నవ్వుతూనే ఉంటారు. నవ్వి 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 వెళ్తారు, తిట్టుకోరు ఎవరు, చక్కగా నవ్వుకుంటారు, బా నవ్విచ్చారురా బాబు అని.
సినిమా చూసిన తర్వాత డైరెక్టర్ గురించి మాట్లాడుకుంటారు బాగా, భలే నవ్వించాడు ఆ డైరెక్టర్ ఎవరు అని.
వెరీ హ్యాపీ సుహాస్, నువ్వు కిలో వర్క్ చేస్తున్నావు. Very looking forward to Janaka Aithe Ganaka. And నీకు మీ టీం అందరికీ ఒక సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ రావాలి. నువ్వు కూడా ఈ సినిమాతో ఒక 100 crores కొట్టాలని నేనైతే అబ్సల్యూట్లీ సరే okay bye 120 crores కొట్టాలని.
Thank you Darshi. అమ్మో, thank you. అమ్మో బాబోయ్, నేను అసలు షూటింగ్ నుంచి వచ్చి మళ్ళీ పొద్దున్న షూటింగ్ ఉండి వచ్చినందుకు thanks.
అయ్యా ఊరుకో, ఫ్రెండ్స్కి మాత్రం చేయొచ్చు. So all the very best మామ, నువ్వు do very well, do fantastic and all the very best.
Thank you,
Looking forward.
thank you so much.
నాకు మాత్రం ఫ్రీగానే టికెట్లు ఇవ్వు.
అయ్యే బాబోయ్.